చూపియండి ఎవడన్నా ఉంటే. సిగ్గు లేకుండా ఇట్లాంటివన్నీ పక్కకు పెట్టి మీరు ఆ నెల్లూరు ఎత్తిపోతల పథకం మీద పడి హిడెన్ అజెండా నెల్లూరులో ఉన్న రెండు రిజర్వాయర్లు నిండా నీకనే మా కాడే ఆడుండే రిజర్వాయర్ దో ఉన్నా కూడా ఇట్లుండే రిజర్వాయర్ ఇదో ఆ రిజర్వాయర్ల ముఖం చూడండి మీరు ఎట్లుందో. కాబట్టి మీరు ప్రజలను తప్పుదో పట్టించేదానికి, నయవంచన చేసేదానికి మీరు ఒక బహిరంగ సభ పెట్టారు. చంద్రబాబు నాయుడు ఆయనను బ్లేమ్ గేమ్లో ఆయనను ఇన్వాల్వ్ చేసేదానికి చేశారు. ముందు మీరు రాయలసీమలో ఉన్న ఈరోజు లీడర్లు ఎవరైతే వస్తున్నారో ఈ బహిరంగ సభకు, వాళ్ళకి ఎంతెంత పొలం ఉంది, ఏమి పండిస్తున్నారు అన్నటువంటి డేటా తీయండి. మీరు డేటా తీయండి. ఏది తెలియకుండా మోసం చేసేదానికి ఈరోజు బహిరంగ సభ ఈడబెట్టు, తెగిపోయినటువంటి అలగనూరు రిజర్వాయర్లో పెట్టు బహిరంగ సభ, పెద్ద బయలు చూడు, ఎంతమందిని తోలుతారో తోలండి మరి. కాబట్టి ఈ మోసం చేసేది మానుకోండి. రాయలసీమను పక్కదో పట్టించేది మానుకోండి. మీరు మాకు కావాల్సింది బ్రిడ్జ్ కమ్ బ్యారేజీ కోసం పోరాడండి, మేము మీతో పాల్గొంటాం, మేము మీతో నడుస్తాం. బ్రిడ్జ్ కమ్ బ్యారేజీ కట్టి 60 టీఎంసీల నీళ్లు కనుక అక్కడ నిలుపుదల చేస్తే రిజర్వాయర్లో మీతో పాటుగా మేము సహకరించేదానికి సిద్ధం. అది కాదు కొత్త ప్రాజెక్టులు తీసుకురావాలా, ఏదైనా నామకే వస్తే డబ్బులు కొట్టుకొని పోవాలా. ఇది రాయలసీమ దుస్థితి, ఇది రాయలసీమకు జరుగుతున్న అన్యాయం. అందుకే ఈరోజు ఈ గట్టు మీద నుంచే నేను ప్రెస్ మీట్ పెట్టి తెలియజేస్తా ఉన్నాను. నేను మీరు ఎవరన్నా మాట పెడతామని ఆయన ఏడబెట్టాలనేమో మరి ఏదో ప్యాలెస్ కట్టినాడండి అప్పుడు, అదేదో మూతపడింది ఇప్పుడు ఆడ కట్టారంట మా విశాఖపట్నంలో, ఆడబెట్టాలని సిగ్గులే. వాటర్ క్యాపిటల్ అయినటువంటి కర్నూలు జిల్లా, ఉమ్మడి కర్నూలు జిల్లాలో పెట్టక తీసుకుపోయి విశాఖపట్నం, విశాఖపట్నానికి కృష్ణా జిల్లాలకు కృష్ణా బోర్డుకు సంబంధం ఏముందయ్యా, సిగ్గులే. అందుకే బహిరంగ సభ మీరు ఈరోజు పెడుతున్నారు, అంతా వ్యవసాయేతరులు వచ్చి మాట్లాడదలుచుకున్నారు. ఆడ వ్యవసాయం లేదు వీళ్ళకి, నీటి పారుదలంటే ఏమో తెలియదు, ఎన్ని టీఎంసీలు అంటే తెలియదు, ఎన్ని క్యూసెక్కులు అంటే తెలియదు. మీరు బహిరంగ సభ ఆడబెట్టి చంద్రబాబు నాయుడు మీద బ్లేమ్ గేమ్ ప్లే చేయనీకే చూస్తున్నారు. ప్రజలు అంతా తెలివిపరులు, ప్రజలకు తెలుసు ఏం జరిగిందో ఆ 5 సంవత్సరాలు, అందుకే ఓడిపోయింది. మీరు సరిగా చేసింటే ఎందుకు ఓడిపోతారు మీరు? మీరే కనుక ప్రాజెక్టులు, నీళ్లు, వ్యవసాయదారులను ఆదుకొని ఏదో రైతు భరోసా అని పెట్టి దాంట్లో విత్తనాలే ఆ భరోసాలో ఏమి లేవు. ఆ రైతు భరోసాలో ఏమన్నా ఉన్నాయా? నథింగ్. మార్కెట్ యార్డ్లలో లూటి, నంద్యాల మార్కెట్ యార్డ్లో లూటి, ప్రొద్దుటూరు మార్కెట్ యార్డ్లో లూటి, నందికొట్కూరు మార్కెట్ యార్డ్లో లూటి, పురుకోనల కాడి నుంచి అమ్ముకొని పోతుంది మీరు, ఖాళీ సంచుల కాడి నుంచి అమ్ముకొని పోతుంది మీరు. ఈరోజు నేను ఒకటే అడుగుతున్నా, వ్యవసాయం అంటే తెలియదు మీకు, మీరంతా రియల్ ఎస్టేట్ వాళ్ళు, వ్యాపారస్తులు మీరు, ఈ మోకాళ్ళకు సూదులు చెక్కేటటువంటి క్యాండిడేట్లు మీరు, ఏ రోగం లేకున్నా సూది చెక్కి లక్షలు లక్షలు పీకేటటువంటి క్యాండిడేట్లు మీరు. ఒక్క సెంటు వ్యవసాయం చేసేవాడిని ఒక్కరిని చూపియండి మీరు మొత్తం రాయలసీమలో జగన్మోహన్ రెడ్డితో పాటుగా, జగన్తో పాటుగా వ్యవసాయం చేసే వాళ్ళు ఎవరున్నారు? ఒక్క పాపం వాళ్ళ మామ అదో ఆ నీళ్లు సర్వరాయుడు ప్రాజెక్టు నుంచి నీళ్లు కొట్టుకొని పోయి బత్తాయి తోటలు వేసుకున్నాడు ఆయన ఒకడే. ఇంకా మిగతా ఎవడున్నాడు చూపియండి. ఎవడున్నాడా వ్యవసాయం చేసినాడు? ఒక సెంటులో వరి వేస్తున్నారా? ఒక అర్ధెకరలో ఏమన్నా గ్రౌండ్ నట్ వేస్తున్నారా? ఒక ఎకరాలో ఏమన్నా మొక్కజొన్న వేస్తున్నారా? వీళ్ళు పత్తి వేస్తున్నారా? చెప్పమనండి. ఎవడన్నా వేస్తున్నటువంటి వాడు అదిగో సర్టిఫికేట్ తీసుకొని రమ్మండి. ఈ మధ్య సర్టిఫికేట్ ఇస్తున్నారు అగ్రికల్చర్ ఆఫీసర్స్, ఫలానా ఎమ్మెల్యే వ్యవసాయం చేస్తున్నాడు, ఫలానా ఎంపీ వ్యవసాయం చేస్తున్నారు, ఇదిగో మా హయాంలో ఇంత వ్యవసాయాన్ని అభివృద్ధి చేశాము, వీళ్ళు వ్యవసాయదారులు, వీళ్ళకు బాగా అవగాహన ఉంది, చెప్పమనండి. మేము వ్యవసాయాన్ని సాధించుకుంటాం, మేము చేసేవాళ్ళం, తన్నులు తినేవాళ్ళం, నష్టపోయే వాళ్ళం.